అవును, చాలా వాళ్ళు కూలీలు చాలా టెన్షన్ పెట్టి.
బకెట్ తీసుకొని పంచామృతం అందరికి ఇచ్చేసేయండి.
రేణా కచ్చ రేణా నకారో.
ఎవరైనా గిన్నెలో మరో నీళ్ళు కలిగి నేను తీసుకో మొత్తం అన్నం చేసుకొని రావాలి, ఇది కాదు. వీళ్ళకి రేపు వీళ్ళు ఇప్పుడు వేరే వాళ్ళు కూర్చొని అంటే వేరే వాళ్ళు చేసి ఇవ్వండి, లేదు వేరే కూర్చుని అంటే వీళ్ళకి కొంచెం చేసి ఇవ్వండి. మీ అనుకూలం బట్టి చూసుకోండి. మా గణపతి
అందరు పిలిచాను స్వామి.
ప్రత్యేషితాః స్కందిస్తుతే నమః భూర్భువస్వ స్వాహ ప్రజాపతి శ్రీ వాసుదేవాయ ఇదన్నోమ. ఓం భూర్భువస్వం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాతు. ఏ అగ్ని శానిషు గోత్ర మేషారూఢ కార్ముకో భవ సుప్రసన్నో భవ వరదో భవ అగ్నిముఖో భవ అగ్నిద్యువినేతే అగ్నిం సర్వాసుతేని సర్వితాః క్షోత్యాయన్నేని సర్వితాః భూర్భువస్వ స్వాహ ప్రజాపతే శ్రీ వాసుదేవాయ ఇధన్నోమ. అగ్నిం పరిసమోహన పరిచ్చేతన పరిస్తరణాని ప్రాకాదీనాని కృత్వా చత్వారి శృంగ అష్టపాద ఋషభేనః సప్తహశ్చ సప్తాః పులోకమగ్నేః అశ్వినం సపుత్రిణం వీరవంతం గోమంతం రయం లసతే స్వస్తిః స్వస్తించామి బృహస్పతో అష్టో దేవతో సర్వతాః అగ్ని సర్వతీః త్రీణి వినియోగః.
పెట్టాలా మీకు దచ్చిన దాంట్లో? సరే పెట్టి, ఇప్పుడు నేను ఇచ్చిన పెట్టి ఖాళీ పెట్టకూడదు ఎప్పుడన్నా.
త్రీణి వృద్ధి త్రీణయః అగ్నిం సృష్టి అగ్నిం సుస్థితిః భూర్భువస్వ స్వాహ.
వాళ్ళు దచ్చిన మంత్రాలు అప్పుడు మనం విని తొందర పెట్టుకోవాలా.
జ్ఞాత కృతదోష నివృత్తేన ప్రాయశ్చిత్త హోమేన సాంగోపాంగేన ప్రధాన దేవత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవత పిక్కలటయ సన్నిధానేన శ్రీ లక్ష్మీ నృసింహ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవత ప్రసాద సిద్ధ్యర్థేన రథాత్సోంగభూతస్యేన గణపతి హోమాఖ్యం కర్మ కరిష్యే భూర్భువస్వ స్వాహ. ప్రజాపతే శ్రీ వాసుదేవాయ ధన్ను పూర్ణపాత్రం మే ప్రతాప్య పూర్ణపాత్రం అల్లేరికేన సంపూర్ణిత్వ ఇత్వపరి గంధం విశుద్ధ్య పూర్ణపాత్రం మే ప్రతాప్య పూర్ణపాత్రం మే అపసించామి. ఆజ్యపాత్రాణి ఉత్తరాణి కృత్వా ఆజ్యపాత్రం కృతేన కృత్వా దర్భేన ఊర్ధ్వా దర్భేన ఊర్ధ్వా వంశాభివృద్ధిరస్తు.
నమస్తే స్వామి.
దర్భేన ఊర్ధ్వా అన్యత్రణీతవः పూర్ణపాత్రం మే నిధాయ ఇత్వ బ్రహ్మ జపానంతరం బ్రహ్మ ఆచరిష్య నమః. బ్రహ్మా పాంతు గంధా పాంతు సుగంధా పాంతు అక్షతా పాంతః. ఓం నాసికా ఊర్ధ్వత్యాత్ నాసికా ఊర్ధ్వత్యాత్ ఆజ్యమ్యే లియాయాత్ తుప్పాకు ఆజ్యమ్యే లియాయాత్ ఆజ్యం ఏలియాయాత్, ఆజ్యం ఏలియాయాత్. ఉత్తరంగారే సజ్జల్యాత్, ఉత్తరంగారే సజ్జల్యాత్. కండి ఇక్కడ ఉత్తరంగారే సజ్జల్యాత్. ఉత్తరంగారే దర్భేనా ప్రజ్వల్యాత్. ఇదే సత్తాన్ని చూడు. దర్భేనా ప్రజ్వల్యాత్. మరునామన సంవత్సర గర్భాదీనాం పులక ఉదకమస్యాత్. పునః ప్రజ్వాల్యాత్, పునః ప్రజ్వాల్యాత్. సవితుష్టి ఇత్యస్య మంత్రస్య గౌతమ ఋషిః అనుష్టుప్ ఛందః ఆద్య సృష్టికృత హోమే వినియోగః. ఓం సవితుష్టాహిత హోతారవాః పునంతవాః ప్రాదు ప్రత్యేరవా బృహతో ను సహిత భూర్భువస్వ స్వాహ. ప్రజాపతే శ్రీ వాసుదేవాయ యధన్నోమ. బలముద్రంచ హస్తిముద్రంచ ధేనుముద్రంచ మూలతో దండమేకైకం త్రీణి పాణిం భ్రమేసితః ఆజ్యం కృతి సర్వకృతీని సర్వితాః ఆజ్యం ప్రోక్ష అగ్నౌ ప్రహరేత్ స్కందాయ స్వాహ. స్కందాయ యధన్నోమ. కట్టివిళాకు. ఓం విశ్వానినో జాతవేదతా సింధంతురతానులోకమగ్నేః అశ్వినం సపుత్రిణం వీరవంతం గోమంతం రయం నసతే స్వస్తిః స్వస్తించామి బృహస్పతో అష్టో దేవతో సర్వతాః పులోకమగ్నేః అశ్వినం సపుత్రిణం వీరవంతం గోమంతం రయం నసతే స్వస్తిః. ఇద్వాదానేన ఇద్వ త్రివాముకార్య ఇద్వ అలంకృత్య ఇద్వం అలంకృత్య బ్రహ్మ అలంకృత్వ స్వయం జోష్వా. అయంత ఇద్మోతమో దేవత అనుష్టుప్ ఛందః ఆద్య సృష్టికృత హోమే వినియోగః. ఓం అయంత ఇద్మ ఆత్మాన అయసాయ వయసాన వర్ధతాః న్యూన్యాయంతే సర్వితాన భూర్వయం స్వాహ. ప్రజాపతే శ్రీ వాసుదేవాయ భారతీరమణ ముఖ్య ప్రాణాంతర్గత మత్స్యకూర్మ లక్ష్మీ నృసింహస్వామి దేవతాభ్యో నమః.
నమః.
పిక్కలేటాయ సన్నిధానం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గణపతి హోమాఖ్యాంగ సుముహూర్త సుప్రతిష్ఠితమస్తు. బ్రువంతో బ్రువంతో సద్మంగళాని భవంతు. వాయువ్యాం తమను సమాత స్వాహ. వాయువ్యా ధన్నోమ. ఏపా ఏడ వస్తావు? ఏడకు టైం కూర్చోబెట్టినావా? సరే ముందుకు రా.
ఓడిపో కాబెడ.
ముందుకు రా. ముందుకు రా.
बेटा सर वो तावड़म बेचो बेटा। घर का टांगे टांगे दूर दूर टांगो।
సర్దుకోమ్మా కాబట్టి సర్దుకో, ఇది సర్దుకోమ్మా, ఇంకా సర్దుకోమ్మా, ఇంకా సర్దుకో, ఇంకా సర్దుకోమ్మా, ఇంకా సర్దుకో, ఇంకా సర్దుకో, ఇంకా సర్దుకో.
అదినప్ప నీవురా అమ్మ సర్దుకో.
సర్దుకోమ్మా. ఏ అక్బర్ వేరే బట్ట లేదా పాపా? చీర గిర తెచ్చుకోలేరా?
ఏం తెచ్చుకున్నా సంగతి.
అయ్యయ్యమ్మా, చీరలు ఉండాలి పాపా.
ఏనా? एक నిమిషం.
ఏదైనా చీర ఏదైనా ఉంటే కట్టుకోవాల్సింటివమ్మా. అయ్యో రామచంద్ర. అందరూ దేవుణ్ణి వేడుకోండి, దేవుణ్ణి వేడుకోండి. స్వామి, మనము ఉన్న దాంట్లోనే లక్ష్మీ నారాయణ హోమము, గణపతి హోమం చేస్తూ ఉన్నాం. ఈ హోమం అనగా 57 దేవతలతో దీంతో ఆహ్వానం అయి ఉంటారు. ఇటువంటి 57 దేవతలతో ఆహ్వానం చేస్తున్నాము అంటే విశేషత. మళ్ళీ వ్రతాలు పూజలు అన్ని చేయొచ్చు. హోమం అనేది ఒక్కసారే వస్తుంది. ఆ హోమం మాత్రానికి భగవంతుడు మాత్రమే స్వీకారం చేస్తారు. మిగతా ఎవ్వరికి స్వీకారం చేయడానికి అధికారం లేదు. యోగ ప్రదేనాహ నారాయణో సర్వపూజిత అంటారు. భగవంతుడు నారాయణ దేవుడు మాత్రమే ఆధీనమవుతాడు. ఎందుకంటే భూలోకంలో సుభిక్షంగా ఉండాలి, ఎటువంటి అవాంతరం లేకున్నట్టుగా ఉండాలి అంటే నారాయణ దేవుడు నారద మహాముని విష్ణు సర్వోత్తమైన మంది తల్లిదండ్రులు నారాయణ దేవుడు అడిగితే ఆ భూలోకములోన హోము సృష్టించయ్యా, సుభిక్షంగా నేను ఉంటాను అంటాడు. అటువంటి హోమాన్ని సుభిక్షంగా జరిపితే వ్రతాలు యజ్ఞాలు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఈ హోమాలు కూడా ధన్వంతరి హోము, సుదర్శ హోము, పవమాన హోము, లక్ష్మీ హోము, గణపతి హోమము అని 16 రకాలుగా హోమాలుగా ఉన్నాయి. ఇటువంటి హోమానికి ఇప్పుడు ఇక్కడ భగవంతునితో ప్రీతి కావాలి, నవగ్రహాలు తృప్తి చెందాలి అంటే నవగ్రహ ఆరాధనలు చేసి పంచకలశాలు కూర్చోబెట్టిన తర్వాత గణపతిని పూజ చేయాలి. స్వామి, ఏదో భగవంతుడు అనుగ్రహం చేత ఇక్కడ మేము ఈ లక్ష్మీ నారాయణాన్ని నీవు వెలిసి ఉన్నావు కాబట్టి ఇక్కడ నేను హోమం చేస్తూ ఉన్నాను. ఇక్కడ గణపతి హోమంతోన సకల కార్యాలు అవిఘ్నాలు కాకున్నట్లుగా నిర్విఘ్నాలుగా అన్ని నెరవేర్చి సకల కార్యాలు శుద్ధిగా ఉండేటట్లుగా జీవించు స్వామి అని చెప్పి మనం గణపతిని ఇక్కడ పూజ చేసి ఆహ్వానం చేస్తాం. కానీ ఈ భగవంతుడు నా ఒక్క మనం వేసే ఒక్క సామగ్రిని అన్నీ తీసుకొని పోయి భగవంతుని కాలు కిందకేస్తారు. అయ్యా, వాళ్ళంతా నా నెత్తి మీద పెడతారు, నేను భరించడానికి శక్తిని కాదయ్యా, దాంట్లో నీవు సగం భాగం పంచాల్సిందే అని చెప్పి అన్నీ తీసుకొని పోయి భగవంతుని ఇస్తాడు. ఎలాగా అంటే జాజికాయి, జాపత్రి, యాలక్కాల, గిట్కబురుతో భగవంతునికి సమర్పణ చేస్తాం. ఇది భగవంతుడు మాత్రమే స్వీకారం చేస్తాడు, మిగతా వాళ్ళు స్వీకారం చేసడానికి అర్హత లేదు. అటువంటి హోమంలోన 57 దేవతలతో మనం పూజ చేస్తే అంటే అన్ని దేవతలతో వస్తారయ్యా, ఏమి కావాలో ఆ పదార్థాలతో భగవంతుని స్వీకారం చేసి మీ కోరికలు నెరవేర్చుకోండి అని చెప్పి భగవంతుడు చెప్తాడు. ఈ జాజికాయి, గిట్ట కొబ్బరి ఇవన్నీ భగవంతుని సమర్పణ చేస్తే ఆంజనేయ స్వామి దాన్ని తీసుకొని వెళ్తాడు. భగవంతుని దగ్గర పోవడానికి ఎవ్వరికీ అర్హత లేదు. ఆంజనేయ స్వామికి ఒక్కటే, గురువు దగ్గర శిష్యుడు మాత్రమే పోవాలి. ఆ శిష్యుడు ఎలా అంటే అన్ని మంచి గుణ సద్గుణ సర్వరూప ప్రదేశత అని చెప్పి ఎటువంటి దోషం లేకున్నట్లుగా ఉండేవాడు మాత్రమే గురువు దగ్గరికి పోవడానికి అర్హత ఉంటారు. అటువంటి గురువు ఎవరు అంటే మన మంత్రాల రాఘవేంద్ర స్వామి, మన చిప్పగిరి విజయదాసుల స్వామి, ఆయన తర్వాత వాదిరాజులు, ఇంత పెద్ద పెద్ద యతీశ్వరులు అందరూ ఉన్నారు. మన ప్రాంతంలోనికి కర్ణాటకలో అయితే యతీశ్వరులు దండిగా ఉన్నారు. మన ఆంధ్రాలో మాత్రమే మంత్రాలయం రాఘవేంద్ర స్వామి మాత్రమే మనకి దారి చూపినవాడు. కాబట్టి అటువంటి గురువుతో కూడా భగవంతుని పోవడానికి శక్తి లేదు. ఆంజనేయ స్వామి తారనే పోవాల. అటువంటి ఆంజనేయ స్వామి తీసుకుని వెళ్ళి పలానా హోములో, పలానా యజ్ఞలో, పలానా వర్తుడు, పలానా కార్యము, పలానా తోతాని ఇస్తూ ఉన్నాడప్ప అని చెప్పి డీటెయిల్స్ గా రాసిస్తాడంట భగవంతుడు. నీకు చెప్పే అవసరమే లేదు. గణపతి పెళ్లి చేస్తాడు, పెళ్లి చేస్తున్నాడు, పిక్కలైతే అందరూ కుప్పేస్తున్నాడు, అంత కావాలా అనేది చెప్పే అవసరమే లేదు. ఆ ఆంజనేయ స్వామి చూస్తాడు, చక్కని తీసుకోపోయి అక్కడ పెట్టిస్తాడు. అప్పుడే లిపి రాసింటాడు, అప్పుడే లిపి రాసేస్తాడు. రేపు హోమం చేస్తున్నాడు అంటే పలానా దగ్గర పలానా స్వామి, పలానా వాడు, పలానా చూస్తున్నాడు, పలానా హోమానికి కూర్చున్నాడు, ఈ పలానా వాడికి ఇష్టం లేకుండా గణపతి చెప్తే కూర్చున్నాడు, మీ డబ్బులు ఇవ్వాలని ఆశపడి కూర్చోలేడు అని తోట రాసిస్తాడు ఆంజనేయ స్వామి. ఎందుకంటే ఆంజనేయ స్వామి లేకపోతే మనం లేవు. ఆంజనేయ అంటే మనం ఆడే శ్వాస. ఈ శ్వాస అయిపోయింది అంటే మనిషి నిష్ప్రయోజనం అవుతాడు. కాబట్టి భగవంతుడు ఒక్కడే ఆంజనేయ స్వామి అతీతమైన వాడు. భగవంతుని కింద ఉంటాడు ఆంజనేయ స్వామి. నవగ్రహాల కింద పెద్దవాడు, ఈశ్వరుని కింద పెద్దవాడు ఆంజనేయ స్వామి. గరుడ దేవుడు సర్పము దేవుడి కింద పెద్దవాడు. కాబట్టి ఆంజనేయ స్వామి మాత్రమే తీసుకొని వెళ్ళి ఫలానా ఇచ్చి ఆ భాగాలన్నింటినీ కూడా కింద పంచుతాడు భగవంతుడు. నవగ్రహాలకి, అష్టదిక్పాలకు, ఇంద్రాదేవతలకి, సద్దేవతలకి, నైరుతి ముఖాలకి అందరికీ కూడా పంచి నిలబడి ఉంటాడు. కానీ భగవంతుడు ఇవన్నీ ఏమీ తీసుకోడు, మనకి వేసే వస్తువులన్నీ ఏమీ మీకు లేదంటాడు భగవంతుడు. మనం ఇవన్నీ భగవంతుడి కోసమే చేస్తున్నాము అంటే భగవంతుడే తీసుకోవడం అంటే మనకి ఎవరు రక్షించేవాడు? కానీ భగవంతుడు చూస్తాడు. మనం కూర్చున్నప్పుడు స్వామి చెప్పినాడు గోవిందాను నారాయణను అంటే ఈ నాభిలో నుంచి నారాయణ అంటేనే భగవంతుడు స్వీకారం చేస్తాడు. ఏదో పనులు తీసుకొని నారాయణ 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 ఎంచేపాయ పువ్వులు గుర్తుపెట్టిపోయా గణపతి నాకు రామాయణ ఏమి అనుకోని చేస్తే మపత్ప్రత నీవు అనేశ్వరుడు రా, నీకేం నీకు సుఖం లేదు, నువ్వు కష్టం అనుభవిస్తావు అంటాడు భగవంతుడు. అటువంటి భక్తి ఎవరైతే చేస్తారో కోరికలు అన్నిటినీ కూడా నెరవేరుస్తాడు. అదొక్కటే భగవంతుడు మనలో పేపర్ తిప్పేస్తాడు భక్తి అనేది. ఆ భగవంతుడు భక్తికి ఒకటే కావాలి. కావాలంటే భగవంతుని యొక్క తీర్థము ప్రసాదము అనేదే మనకి పెట్టినాడు. అటువంటి ప్రసాదాలు తీసుకొని భగవంతుడు సురక్షితంగా చేసి, స్వామి మా తోన మేము చేయించుకుంటున్నాము, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా నీవు ప్రసిద్ధిగా చేయించి మా యొక్క అవాంతరాలు అంటే మనకు వచ్చే కష్టాలన్నింటినీ ప్రాణదోలి స్వామి, పరిహరణము చేసి స్వామి, ఉన్నంత దాంట్లోనే మాకు మంచి జ్ఞానం ఇయ్యప్ప అని చెప్పి మీ హరణీపతి పరశురామ దేవుని వేడుతూ భవ ప్రజాతరగ్నర్వతాన పూర్వయాన పూర్వయం స్వాహ పవమానస్థితేన సుమూర్త సుప్రతిష్ఠితమస్తు. పూర్ణాహుతి సోమ సుమూర్త సుప్రతిష్ఠితమస్తు. గట్టిగా స్వదిష్టయావదిష్టయస్తేన సర్వే ధారయత్రయవः ఇంద్రయే చ భవే చ నమసుధే చ నమో సర్వవే చ నమస్తిధే చ నమ సర్వాయ చ నమో భవతే చ నమస్తితజే చ నమః సర్వప్రాదాయ చ స్తదే స నమో ఉగ్రే చ నమః సర్వప్రదాయ చ నమస్తసిధేయ చ నమః కల్వాయ చ నమో వ్యాధ్యేన సదతీరతం విష్ణు సర్వపారమం పదస్థితం ప్రజరూప ప్రాణితః. తిరువాడు అలా ఇప్పుడు కొబ్బరి మీద ఇట్లా కట్టిడు. హరణీపతి పరశురామ దేవతాభ్యో నమః. ದೊಡ್ಡ ತಗೋ, ಇವಲ್ಲ ಅಲ್ಲಿದ್ದ ನೋಡು. ಉದಾನಾಯ ಸ್ವಾಹ, ಓಂ ಉದಾನಾಯ ಸ್ವಾಹ, ಓಂ ಸಮಾನಾಯ ಸ್ವಾಹ, ಓಂ ವ್ಯಾನಾಯ ಸ್ವಾಹ, ఓం బ్రహ్మణే స్వాహ. హరణీపతి పరశురామాయ నమః. తీర్థం సర్వాక్షతేన సర్వభూషాణాని సర్వతః హరణీపతి పరశురామాయ నమః. ఆజ్యం సమర్పయామి. పాప మీరు పెద్ద గంట తీసుకురండి అప్ప, కొప్పేస్తే గంట. స్వాహ, బ్రహ్మణే స్వాహ, హరణీపతి పరశురామాయ నమః. అపూప ఆజ్య నైవేద్యం సమర్పయామి. పుష్పం సమర్పయామి. ధూపం సమర్పయామి. అనాకార నైవేద్యం సమర్పయామి. సత్యంత వత్తేన పరిశంచామి. ప్రాణాయ స్వాహ, ఉదా సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. భారతీరమణ ముఖ్య ప్రాణాంతర్గత మత్స్య కూర్మ లక్ష్మీ నృసింహస్వామి దేవతాభ్యో నమః. హరణీపతి పరశురామాయ నమః. యజ్ఞ యజ్ఞ ప్రభు బ్రహ్మవరం బ్రహ్మవేజితానాం బ్రహ్మకల్పతృతేన వాణి బ్రహ్మరూప పూర్ణమసి పూర్ణం మే భూయాః సదిస్మన్యే భూయాః త్రాయిత్రమే భూయాః యజ్ఞం త్రమే భూయాః సర్వకృతం తే భూయాః. ఓం నమో వాసుదేవ. ఇల్లే ఇరుక్కుపోయింది పాపం. వాడు వచ్చిన పాపం అన్ని 70,000 సంస్థ మీదే కారు తీసుకొచ్చాయని చెప్పింది. లలాటే వామ కంఠే నాభ హృదయే శత్రుబాహు సుదృశి రెండు భుజాలు ఖండించుకో. ఆ చేత్తోనే ఆ ఖండించుకోవాలి. రాకు సార్ సార్ అంత మాత్రం సార్ పట్టుకోండి ఇప్పుడు కొప్పు పడాలి పట్టించుకోని అనుకోండి అందరూ. ఇలాగా ఇల్లు కొడతారు. పెట్టుకో, సొంత పెట్టుకో. లలాటి ఏమి నాలుగు రేపు పొద్దు ఇస్తే చాలు, దండిగా అవుతుంది పట్టుకున్నాను. అలా అంటించుకున్న తర్వాత ఆడిపోయి ఇట్లుంది కదా, ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసుకోవాలి. 1 2 3 వేయాలి, కొద్ది కొద్దిగా 3 వేసి రెండు చుట్టూ తిరిగి ఈడే మొక్కోండి. అయిన తర్వాత గణపతి ఈ చెట్లు, ఈ చెంబు, రెండు గ్లాసులు, అయిన తర్వాత ఈ గిన్నెలు అన్ని అక్కడ పెట్టు. రేపు కావాల పని ఉంది. పెట్టుకోండి మొక్కు. అక్కడ రావాలి.
సరేమ్మా, ఇది ఎలా అడిగానమ్మా?
ఆ?
ఇది ఎలా?
అక్కడ పోయినా స్వామి.
పిలి, పిలి, పిలి.
ఆ పిల్లలు సామాన్లు అట్టిస్తారు. ఇక్కడ సామాన్లు ఇస్తే మళ్ళీ నాకు ఎదర్లా తీసి పెడతారు ఆ పిల్లలు.
సోమశేఖర్ బేటా, సోము.
బలైచు.
గంట గంట ఉండే
రెండు సార్లు తిరిగి అయినా మూడు సార్లు, ఐదు సార్లు
మూడు తూలు తిరగాల. దీనికి రెండు చుట్టూ మూడు తూలు పోయాల. చేత పట్టుకొని బాగా ఆడపెట్టండి.
మీరు అయిపోయింది, అయిపోయింది. రెడ్డి.
3 గంటలు. రాత్రి 8 గంటల వరకు మేల్కొని ఉంటాం, 8 గంటల వరకు పెట్టు. అయిన తర్వాత ఇప్పుడు ఆడ ఐటమ్స్ ఉంది, అది తీసుకో. ఆ ఐటమ్స్ దాని నెయ్యి ఉంది, అటుకులు ఉన్నాయి, అవి వెళ్ళి లోపల పెడితే మళ్ళీ రేపు వస్తాయి. నెయ్యి దాడే ఉంది, దాన్ని గట్టు కట్టు. ఆ బిల్ది ఆ సామాన్ అన్ని అట్లా లోపల పెట్టు. రేపు పొద్దున్న నీళ్ళు అవి తీసుకుంటాను నేను. బాబా.
స్వామి.
అవి పూలు గీలు అన్ని మొత్తం సాయంత్రం తీసేసేయి పాప. సాయంత్రం తీసేసి పైన ఒకటి మేల పేడ అలుకు పెట్టేసేయి పాప. రాత్రి పేడ ఒకటి అలుకు పెట్టేసి సరిపోతుంది. అలాగే ఉంది కదా ఇవి ఐటమ్స్. ఇంకోటి నువ్వు అది వీళ్ళు గట్టు కట్టి పెడితే నాకు రేపు వస్తారు. ఇక్కడ ఉప్పింది ఉంది నెయ్యి అది. రేపు అన్నము నేను ఇక్కడ చేసినా కాదు, నేనే చేసుకొస్తాడే అయిపోతుంది.
సరే సార్.
మీ పాలు మీ ఇష్టం, అది మీ మంది బట్టి పంచామృతం మీ ప్రసాదం బట్టి ఉంటుంది. ఎవరబ్బా ఇది వాళ్ళ కూతురు సేవ
సేవకనా? ఇది ఉన్నారు రెడ్డి, ఇది
శతమానం భవతి శతమిధనం భవతి.
కాలు కాలుతున్నా దేవుడు రాయినప్పుడే.
ప్రతిష్టతి. తీసుకున్నారా ఇది? అటు గణపతి పాస్తే రథం సర్వభూషాణాని సర్వ వేదయః.
వాళ్ళకి ఏమైనా అయ్యి రెడ్డి వాళ్ళు రెడ్డి తీసుకోండి ప్రసాదము.
సుమంగళీర్యం వధూరిమాం సమేత పశ్యత సౌభాగ్య దత్వా. ఈ ప్రసాదం అందరూ కాస్త అందరూ తీసుకోండి, సరిపోతాయి. అటు బకెట్ తీసుకురండి బా. అటు ఉండే వాళ్ళు ఎవరు పంపడం, బకెట్ తీసుకోండి. ఈ పంచామృతం వేస్తాం. ఈ గిన్నె కడిగిస్తే రేపు అన్నం చేసుకోవాలి.
ఏమో.
ఏక్ నిమిషం బా.
ఈ అటుకుల ప్రసాదం కూడా తీసుకోండి. మీకు అటుకులు రాస్తానో లేదో అని చెప్పి నేను ఇంట్లో తెస్తే, ఇప్పుడు నేను ఇంట్లో తెస్తాను లేదో అని. అందుకే ఇది ప్రసాదం ఇంట్లో పూజ చేసింది. అదే ఇంకా సరేలే వీళ్ళకే నైవేద్యం ఇస్తాంలే అని తెచ్చేసి.
అది ఆ అటుకులు తీసుకుని అవి తీసుకుని.